T nine news reporter Narasimharao. So present ప్రస్తుతం మనం విక్టరీ డెవలపర్స్ ఉప్పల్ ఆఫీస్లో ఉన్నాము. సో మనకి విక్టరీ డెవలపర్స్ సిఎండి వెంకట్ గౌడ్ సార్ రియల్ ఎస్టేట్ ప్ర ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది అడిగి వారి మాటల్లో తెలుసుకుందామండి.
నమస్కారం అండి. రియల్ ఎస్టేట్ అనేది గత సంవత్సరం నుంచి కొంచెం మార్కెట్ స్లోగా ఉన్నది. సో రేట్లు ఎక్కడ తగ్గలేదు. ఇప్పుడు మళ్ళీ మార్చి ఫస్ట్ నుంచి రేట్లు పుంజుకున్నాయి. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రేట్లు రేట్లు కూడా పెరగబోతున్నాయి. ఎందుకంటే మనకి ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది కాబట్టి northern part almost ninety five percent భూసేకరణ పూర్తయింది. సో వన్ టూ మంత్స్లో మన ప్రైమ్ మినిస్టర్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి స్టోన్ కూడా అంటే శంకుస్థాపన చేయబోతున్నారు, భూమి పూజ. సో మనకి అవుటర్ నుంచి త్రిపుల్ ఆర్ వరకు కూడా రేట్లు ఒక బిగ్ ఇంటర్నేషనల్ శాటిలైట్ టౌన్షిప్ కాబోతున్నాయి కాబట్టి తెలంగాణ రియలెస్టేట్ అనేది పడిపోదు. ఎందుకంటే అద్భుతమైనటువంటి అభివృద్ధి చాలా మనకి కాబోతున్నాయి.
సో మనకి ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనేది ఆ, షాద్నగర్ సాగర్ ring road, Sagar area and Warangal highway and Mumbai highway అంటున్నారు. షాద్నగర్ మరో గచ్చిబౌలి కాబోతుంది అంటున్నారు. ఎందుకు ఒకసారి మీరు మాటల్లో తెలుసుకుందాం.
మంచి మాట అడిగారు నరసింహరావు గారు. షాద్ నగర్ అనేది ఏంటంటే బేసిక్గా చెప్ప సింపుల్ మీకు చెప్పాలంటే ఇప్పుడు మనకి శంషాబాద్ ఏదైనా సరే సిటీ అభివృద్ధి ఏదైనా ఉంటే ఎయిర్పోర్ట్ బేస్ చేసుకుని ఉంటుంది. సో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అతి దగ్గరలో ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో షాద్ నగర్ సిటీ ఉన్నది. ఎందుకంటే మనకు ఢిల్లీకి నోయిడా సిటీ ఎట్లనో హైదరాబాద్ సిటీకి మరొక నోయిడా వలె షాద్నగర్ సిటీ కాబోతుంది. ఎందుకనంటే ఇప్పటికే చూడొచ్చు మీరు, ఇప్పుడు hitech city Gachibowli west side అంతా కూడా ఆల్మోస్ట్ డెవలప్మెంట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగిపోయింది. ఇక్కడ ల్యాండ్ బ్యాంకింగ్ లేదు, ఉన్నా కూడా వంద కోట్లు పైచిలకు ఎకరం అమ్ముతున్నారు. కనుక ఇప్పుడు వెస్ట్కి ఆనుకొని మనకు ఉన్నది షాద్ నగరే, బెంగళూరు హైవే కాబట్టి మొట్టమొదటిసారి భారతదేశంలో మనకి బెంగళూరు హైవే మీకు చూడొచ్చు న్యూస్ పేపర్లో, యూట్యూబ్లో కూడా. ట్వెల్వ్ లేన్ రోడ్ శాంక్షన్ అయిపోయింది, జూపార్క్ రాబోతుంది. ఇప్పటికే మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కూడా ఆల్మోస్ట్ నీకు షాద్ నగర్ టౌన్కు ఆనుకుని ఎలికట్ట రోడ్లో మీకు వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డు పరిగి రోడ్లు వచ్చింది. దాదాపు లక్ష మంది పైచిలకు ఉద్యోగాలు ఈ మంత్లో నెక్స్ట్ మంత్లో రిక్రూట్మెంట్ కాబోతుంది. సో అలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి I T corridors, I T companies కూడా షాద్ నగర్ రాబోతున్నాయి. షాద్ నగర్ అనేది మరో గచ్చిబౌలిలాగా అభివృద్ధి అవుతుంది. ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి గొప్ప అభివృద్ధి. ఈరోజు ఒక ఫిలిం చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఫిలిం ఆర్టిస్ట్ కాంచి చిరంజీవి వరకు కూడా చెప్పాలంటే ప్రతి ఒక్కళ్ళు పొలిటీషియన్స్ కూడా ప్రతి ఒక్కరికి కూడా రిసార్ట్స్, ఇక్కడ ఫామ్ హౌజులు, ల్యాండ్ బ్యాంకింగ్ చాలా ఉన్నది. ఈ షాద్ నగర్ చెప్పాలంటే నెక్స్ట్ గచ్చిబౌలి లెవెల్లో డెవలప్మెంట్ అవుతుంది. అద్భుతమైన డెవలప్మెంట్ రెండు వేల ముప్పై కల్లా ఊహించలేము. అండ్ షాద్నగర్ ఒకటే కాదు కానీ ఇటు సాగర్ హైవే తీసుకోవచ్చు, ఇటు పోతే మనకు సీసీఎల్ హైవే తీసుకోవచ్చు. ఇప్పుడు మన సీఎం గారు చెప్పినట్టుగా ఫ్యూచర్ సిటీ వస్తుంది. అంటే ఒక్క హైవే కాదు, ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక ఒక్క హైవే కాదు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని హైవేస్ కనెక్టివిటీ చూడొచ్చు. వరంగల్ హైవే కావచ్చు, విజయవాడ హైవే కావచ్చు, అదేవిధంగా మీకు మేడ్చల్ హైవే కావచ్చు, కరీంనగర్ హైవే కావచ్చు, మీకు ముంబై హైవే కావచ్చు, అదేవిధంగా మీకు ఇటు బెంగళూరు హైవే కావచ్చు, ఇటు విజయ ఏదైనా సరే సాగర్ హైవే కావచ్చు, శ్రీశైలం హైవే కావచ్చు, ప్రతి హైవేలో హైవే నుంచి రీజనల్ రింగ్ రోడ్డు, మనకి అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ పై చిలుకలు త్రిబుల్ ఆర్ వస్తుంది కాబట్టి అటు త్రిబుల్ ఆర్ ఇటు అవుటర్ రింగ్ రోడ్డు మధ్యలో మొత్తం కూడా మీకు శాటిలైట్ టౌన్షిప్స్, సో మీకు ఒక అన్ని I T corridors, different different industrial companies కూడా రాబోతున్నాయి. సో టూ థౌజండ్ థర్టీ కల్లా, రెండు వేల ముప్పై కల్లా అద్భుతమైన డెవలప్మెంట్ అవుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఇదే గొప్ప అవకాశం ఇది. సో రేట్లు కూడా పెరగబోతున్నాయి. హైదరాబాద్ అనేది మన మెగా సిటీ కాబోతుంది.
సో thank you sir. ఇప్పుడు మరి ఓఆర్ఆర్కి త్రిబుల్ ఆర్కి మధ్య రేట్లు ఎలా ఉండబోతున్నాయి?
ప్రస్తుతానికి ఓఆర్ఆర్ లోపల మనకు యాభై వేల నుంచి డెబ్బై వేలు గజం నడుస్తుంది. ఓఆర్ఆర్ అవతల చూసుకుంటే కూడా గజం వచ్చేసి ముప్పై వేలు వరకు నడుస్తుంది. సో ఇప్పుడు మనకి త్రిబుల్ ఆర్ దగ్గరలో మీకు ప్రజెంట్ మీకు పదిహేను ఇరవై వేలు దొరుకుతున్నాయి. ఇప్పుడు షాద్నగర్ తీసుకోవచ్చు, మీరు కడతాలు తీసుకోవచ్చు, ఇటు సాగర్ హైవే బొంగళూరు మన ఇబ్రాహీంపట్నం తీసుకోవచ్చు, ఇటు మనకు చూసుకుంటే మనకు బాటసింగారం చూసుకోవచ్చు, ఇటు చూసుకో మన చౌటుప్పల్, ఇటు చూసుకుంటే మనం భువనగిరి చూసుకోవచ్చు, త్రిబుల్ ఆర్ వచ్చేది. ఇటు చూసుకుంటే మీకు గజ్వేల్ చూసుకోవచ్చు, ఇటు చూసుకుంటే మీకు తోపాడు మేడ్చల్ చూసుకోవచ్చు, ముంబై హైవే కంది చూసుకోవచ్చు. ఇప్పటికే మీకు పదిహేను నుంచి ఇరవై వేలు గజం నడుస్తుంది. త్రిబుల్ ఆర్ వచ్చాక మీకు ఇంకా అభివృద్ధి కాబోతుంది.
Thank you sir. ఇంకో మరి ఇప్పుడు మామునూరు, వరంగల్ దగ్గర మామునూరు ఏరియాలో మనకి ఎయిర్పోర్ట్ రాబోతుందంట. ఆ వరంగల్ హైవే రోడ్లో కూడా రేట్లు ఎలా ఉండబోతున్నాయి సార్?
ఇప్పటికే వరంగల్ హైవే రేట్లు చాలా అద్భుతంగా పెరిగి ఉన్నాయి, చూసుకోవచ్చు. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి మీకు చూసుకుంటే అప్ టు మీకు ఆలేరు వరకు కూడా కంప్లీట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారైంది. మీకు రోడ్ మీద అన్ని కూడా హైవేస్ మీద మీకు రెస్టారెంట్స్ కానీ లేకపోతే మీకు కమర్షియల్ కాంప్లెక్స్ కానీ వచ్చినాయి. సో ఇప్పటికే మీకు చూసుకుంటే అప్పుడు ఆల్మోస్ట్ మీకు బీబీ నగర్లో ఎయిమ్స్ కంప్లీట్ అయిపోయింది. దాదాపు అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ కాబోతుంది. కాబట్టి మనకి మామునూరు ఎయిర్పోర్ట్ అనేది మనకి కేవలం ఆలేరు నుంచి ఒక one and half hour journey, కేవలం డెబ్బై డెబ్బై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంది. కాబట్టి ఇటు ఆలేరు, ఇటు చూసుకుంటే కొలనుపాక, రాజాపేట, ఇటు చూసుకుంటే మనకి రాయగిరి వరకు కూడా మనకి ఎంఎంటీస్ శాంక్షన్ అయిపోయింది. అప్ టు యాదాద్రి వరకు మెట్రో రాబోతుంది కాబట్టి అద్భుతంగా డెవలప్మెంట్ అవుతుంది. వరంగల్ మనకి రెండో చెప్పాలంటే మనకి క్యాపిటల్ సిటీ కాబట్టి ఫ్యూచర్లో గవర్నమెంట్ మన తెలంగాణకు క్యాపిటల్ సిటీ వరంగల్ చేస్తే మన హైదరాబాద్ అనేది మనకు సెకండ్ క్యాపిటల్గా మనకి అవుతుంది. కాబట్టి అసలు మనం ఊహించలేమండి అభివృద్ధి. హైదరాబాద్ తోటి ఏ రాష్ట్రం ఏ సిటీ కూడా కంపేర్ కాదు. ఇది అద్భుతమైన సిటీ, గొప్ప మహానగరం కాబోతుంది. కాబట్టి ఇక్కడ కొనుక్కునే వాళ్ళు గొప్పగా దీవించబడతారు, అభివృద్ధి అవుతారండి.
Thank you sir, thank you. T nine న్యూస్తో reporter Narasimharao.